ఎంతో రుచిగా ఉండేటువంటి జీరా ఆలు కోసం మనం ఆలూని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకుంటామండి. తర్వాత బాణలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ నిండా జీలకర్ర వేసుకుంటామండి. అది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. తర్వాత ఒక ఎండుమిర్చి తురుముకుని వేసుకున్నాం, కొంచెం కరివేపాకు వేసుకున్నాం. జీలకర్ర అంతా మంచిగా మనకి వేగిన తర్వాత టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నామండి. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పొటాటో పీసెస్ని వేసేసుకుంటాం వెంటనే. అసలు ఎంత బాగుంటుందో దీని రుచి చెప్పలేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా అయిపోతుంది. మనం పెద్దగా దీనికోసం చేయాల్సింది ఏమి ఉండదు. ఓన్లీ పొటాటోని కట్ చేసుకుంటామే. ఈ విధంగా చిన్న ముక్కలుగా చేసుకుంటే ఏంటంటే చాలా ఫాస్ట్గా వేగిపోతుంది అనమాట. అంతా ఈవెన్గా వేగుతుంది, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు వేపుకుంటాం దగ్గర ఉండి, తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కంతా మగ్గే వరకు మనం ఫ్రై చేసుకుంటాం అనమాట. చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది, ఎందుకంటే చాలా సన్నగా తరుక్కున్నాం కదండి. మూడు బిగ్ పొటాటోస్ని యూజ్ చేస్తున్నానండి. మనం చూస్తుండగానే పొటాటో చక్కగా మగ్గిపోతుంది అనమాట. రెడిష్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటాం అనమాట. ఇంకా చూసారా, మెల్లిమెల్లిగా కలర్ మారింది, మంచిగా వేగిపోయింది. ఇప్పుడు పైనుంచి ఇంకొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని ఒక్క నిమిషం ఉంచుకుని ఇంకా దించేసుకోవడమేనండి. ఈ బంగాళదుంప వేపుడిని వైట్ రైస్లో కలుపుకుని తినండి, ఆహా అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుందండి.